Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో డాబా స్టైల్లో కానీ రెస్టారెంట్లో కానీ ఏ విధంగా chicken కర్రీని చేస్తారో ఆ విధంగా ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ ఇవ్వండి. ఇక్కడైతే కనుక ప్రాసెస్లోకి వెళ్ళామంటే కనుక ఒక హాఫ్ కేజీ వరకు నాటుకోడి తీసుకున్నాను. ఇక్కడ నాటుకోడే కాదండి, బాయిలర్ కోడిని కూడా తీసుకోవచ్చు. తీసుకున్నటువంటి చికెన్ను కొద్దిగా కల్లుప్పు వేసుకొని శుభ్రం చేసుకున్నాను. ఇలా కల్లుప్పు మనం వేసుకోవడం వల్ల నీసు వాసన అనేసి లేకుండా పోతుంది మనకి chicken చేసేటప్పుడు. ఇలా శుభ్రం చేసిన చికెన్లో ఇక్కడ రుచికి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ తీసుకున్నాను, కొద్దిగా కారప్పొడి కూడా తీసుకున్నానండి. ఇక్కడ కారప్పొడి అయితే కనుక మనం చూసి వేసుకోవాలి. ఇక్కడ నాటుకోడి చేస్తున్నాం కాబట్టి కొంచెం స్పైసీగా ఉండడం కోసం నేనైతే కనుక కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను. కారం తక్కువగా తినే వాళ్ళైతే కనుక తక్కువగా తీసుకోవచ్చండి. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ఒక స్పూను ఇలాగ టోటల్గా chicken ముక్కలకి పట్టే విధంగా అయితే కనుక కలుపుకున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల మనకి chicken ముక్క తినేటప్పుడు అయితే కనుక మనకి రుచిగా ఉంటుంది. ముందుగా ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల అయితే కనుక మనకి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ మరికొంతమందికి షేర్ అవుతుంది. ఇలా మనం chicken కలిపి పెట్టుకున్న తర్వాత తర్వాత మసాలా దినుసులోకి వెళ్ళినట్టయితే కనుక ఇక్కడ స్టవ్ పైన ఒక పెనం పెట్టుకున్నాను. ఈ పెనంలో అయితే కనుక మనము మసాలాకు సంబంధించి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకున్నాను, కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, పది పన్నెండు వరకు మిరియాలను, కొద్దిగా అనాస పువ్వును, రెండు యాలకులు, కొద్దిగా జాపత్రిని తీసుకొని ఈ విధంగా ఫైన్ అన్నిటినీ అయితే కనుక ఈ విధంగా వేయించుతున్నానండి. ఇలా వేయించుకోవడం వల్ల మనకైతే కనుక chicken కర్రీలోకి అయితే కనుక చాలా స్పైసీగా ఉంటుంది, మనకైతే కనుక చాలా రుచిగా అనిపిస్తుంది. ఈ విధంగా వీటన్నిటినీ కూడా కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత మనకి మంచి అరోమా వస్తుంది. ఈ అరోమా వచ్చిన తర్వాత మనకైతే కనుక ఇవి మాడిపోకోకుండా స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని మనం చల్లారి పెట్టుకొని మళ్ళీ అదే పెనంలో అయితే కనుక ఇక్కడ కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనము కొద్దిగా మీడియం సైజులో రెండు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇవి తొందరగా వేగడానికి కోసం నేను కొద్దిగా సాల్ట్ తీసుకున్నానండి, ఉల్లిపాయలకు సరిపడే విధంగా. ఇక్కడ ఈ ఉల్లిపాయలు కొద్దిగా సాల్ట్ తీసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే కనుక కొద్దిగా ఉడికిపోయి మనకి మెత్తపడతాయి. ఈ మెత్తబడిన తర్వాత మనకైతే కనుక పది నుంచి పన్నెండు జీడిపప్పు పలుకులు తీసుకొని ఈ విధంగా జీడిపప్పును ఉల్లిపాయ ముక్కలను అయితే కనుక ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజు టమోటాలను తీసుకొని టమోటాలను కూడా ఇందులో వేసుకొని టమోటా కూడా మెత్తగా ఉడికేంత వరకు ఇలాగ వేయించుకొని దీన్ని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. ముందుగా తీసుకున్నటువంటి మసాలా దినుసులను అయితే కనుక మిక్సీ జార్లో వేసుకొని మనం అయితే కనుక పేస్ట్గా పట్టుకొని అయితే కనుక పక్కన పెట్టుకోవాలి, ఇలాగ మెత్తగా పొడిగా అనమాట. అదేవిధంగా మనం ఏదైతే పేస్ట్కి రెడీ చేసుకున్నామో ఉల్లిపాయ, ఆనియను, జీడిపప్పు పలుకులను దాన్ని కూడా ఈ విధంగా పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనము చికెన్ను మసాలాలను తీసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో అయితే కనుక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఈ ఆయిల్ మరిగాక మనము రెండు అయితే కనుక బిర్యానీ ఆకులు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలను రెండు భాగాలుగా చేసుకొని ఈ బిర్యానీ ఆకు ఈ పచ్చిమిర్చి అయితే కనుక మనకు కొద్దిగా వేగేంత వరకు అయితే కనుక మనం వేయించుకోవాలి వీటిని. ఇలా వేగిన తర్వాత ముందుగా మనమైతే కనుక జీడిపప్పు, ఆనియను, మనం టమోటా ఏదైతే పేస్ట్ పట్టుకున్నామో ఆ పేస్ట్ని కూడా ఈ విధంగా ఆయిల్లో వేసుకొని ఈ పేస్ట్ కూడా మనకైతే కనుక ఈ విధంగా రోస్ట్ అయ్యేంత వరకు వీటిని మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసినటువంటి chicken తీసుకొని మనం వేసుకున్నటువంటి జీడిపప్పు, మనకు ఆనియన్, టమోటా ఏదైతే పేస్ట్ ఉందో ఆ పేస్ట్ అంతా ఈ చికెన్కు పట్టే విధంగా ఈ విధంగా ఒకటికి రెండు సార్లు కలబెట్టుకొని మనం మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు అయితే కనుక మనం చూసుకున్న తర్వాత అయితే కనుక మనకి ఇలాగ వాటర్ అయితే కనుక మనకు చికెన్లోంచి అయితే కనుక ఇలా వచ్చి ఉడుకుతూ ఉంటాయి. ఇలా వాటర్ వచ్చి మనకు ఉడుకుతూ ఉన్నప్పుడే మనం ఏదైతే ముందుగా పొడి చేసుకొని పెట్టుకున్నామో మసాలాను, ఆ మసాలా కూడా వేసుకొని మనం కలబెట్టుకొని ఈ మసాలా అంతా ఉడికేంత వరకు చికెన్కి పట్టే విధంగా ఫైవ్ మినిట్స్ పాటు మనం ఉడికించుకున్నట్లయితే కనుక ఈ మసాలా చికెన్కి పట్టేసి ఈ విధంగా డ్రై అయిపోయి ఉంటుంది. ఇలా డ్రై అయిపోయిన తర్వాత మనం ఏదైతే గ్రేవీకి చేస్తున్నాం కాబట్టి గ్రేవీకి సరిపడే వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను. కప్పు వరకు అంటే మనకి ఇక్కడ chicken ముక్కలు ఉడికే మనకి మునిగేంత వరకు తీసుకోవాలి, మనకి సరిపడిన గ్రేవీ వరకు. ఇక్కడ ఇలా గ్రేవీకి వాటర్ వేసిన తర్వాత ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ పాటు మనం ఉడికించినట్లయితే కనుక ఈ విధంగా అందులో నుంచి ఆయిల్ అయితే కనుక తేలుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ తర్వాత మనకి మంచి అరోమా కూడా వస్తుంది. ఇలా ఆయిల్ తేలిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం chicken ముక్క ఉడికిందా లేదా అని కూడా టెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ముక్క తీసుకొని మనం టెస్ట్ చేసినట్లయితే కనుక మనకి
chicken ముక్క మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇక్కడ చూసారుగా, నాకైతే కనుక chicken ముక్క చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇక్కడ నేను నైఫ్తో కట్ చేసి చూసానండి, చాలా పర్ఫెక్ట్గా మెత్తగా బాగా ఉడికిపోయింది.
chicken ముక్క అయితే మనకి మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని తీసుకొని ఈ విధంగా మ్యారినేట్ చేసుకొని కలబెట్టుకున్నట్లయితే కనుక మనకి chicken అనేసి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇందులో మనమైతే కనుక ఎలాంటి chicken మసాలా కానీ గరం మసాలాలు కానీ వేయలేదండి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం అన్నం లేక కానీ చపాతీ లేక కానీ సర్వ్ చేసుకున్నట్లయితే కనుక ఎంతో ఎమ్మీ ఎమ్మీగా డాబా స్టైల్లో చికెన్ కర్రీ అనేసి రెడీ అయిపోయి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. Thank you for watching my channel.